తన శక్తికి మించి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు దర్శి టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. టీడీపీ ఆవిర్భావ దినోత్సవం రోజే తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు. నలభై ఏళ్లుగా గొట్టిపాటి కుటుంబం ప్రజాసేవలో ఉందని, తన కుటుంబ సభ్యుల స్ఫూర్తిగా ముందుకు వెళ్తానని లక్ష్మి అన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పార్టీ స్థాపించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారికి నా నివాళులు. ఇదే రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దర్శి నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్నకు, అచ్చెన్నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి, గొట్టిపాటి రవి గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, దామచర్ల జనార్దన్ గారికి, ఏలూరు సాంబశివరావు గారికి నా కృతజ్ఞతలు. గత నలభై ఏళ్ళుగా మా గొట్టిపాటి కుటుంబం పార్టీలకు అతీతంగా ప్రజాసేవలోనే ఉన్నారు. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి బుజ్జి గారు ఏ సమస్య వచ్చినా పవర్ కోసం, పద పదవుల కోసం ఆశించకుండా గ్రామ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్యలున్నా పోరాడాలి అనే ఉన్నారు. అదే కుటుంబం నుంచి వస్తూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఉన్నత చదువులు చదువుకొని రాజకీయాల్లోకి రావడం జరిగింది. నన్ను నమ్మి నాకు ఈ దర్శి టికెట్ ఇచ్చినందుకు నా శక్తికి మించి పోరాడి గెలిచి దర్శి ప్రజల సంక్షేమానికి, దర్శి గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను. దర్శిలో ఉన్న సీనియర్ నాయకులను, కార్యకర్తలను కలుపుకొని వాళ్ళ సహాయం సలహాలు తీసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించి మరల చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి.